ఏపీలో ఎన్నికల ముందు వరకు వైసీపీ tdp తో పాటుగా Janasena ను కూడా గట్టిగా టార్గెట్ చేస్తూ వచ్చింది. ఇంకా చెప్పాలంటే పవన్నే జగన్ నుంచి అంతా విపరీతంగా విమర్శిస్తూ వచ్చారు. జగన్ అయితే పవన్ వ్యక్తిగత జీవితంలోకి చొరబడి ఘాటైన కామెంట్ చేసేవారు. దానికి తోడు అన్నట్లుగా వైసీపీ ఫైర్ బ్రాండ్లు కూడా పవన్ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసేవారు. అలా పవన్తో పాటు ఆయన వెనుక ఉన్న బలమైన సామాజిక వర్గానికి వైసీపీ గిట్టనిది అయిపోయింది. సాధారణంగా చూస్తే పవన్ పక్తు పొలిటీషియన్ కాదు, ఆయనకు రాజకీయ వైరాలు ఎవరితోనూ లేవు. అలాంటి పవన్కి కోరి కెలికి ఆగర్భ శత్రువుగా వైసీపీ మార్చుకుంది. పవన్లో ఎంతలా పట్టుదల పెంచింది అంటే ఎంత తక్కువ సీట్లు అయినా తీసుకుని పొత్తుకు సిద్ధపడేటట్లుగా. మొత్తానికి వైసీపీని ఓడించాలి అన్న ఏకైక అజెండాతోనే 2024 ఎన్నికల్లో పవన్ బరిలోకి దిగాడు. అలా తాను అనుకున్న లక్ష్యాన్ని ఆయన నెరవేర్చుకుని పొలిటికల్ హీరోగా నిలిచారు. పవన్ 2 సీట్లలో ఓటమి పాలు అయ్యారు. ఆయన ఏమీ చేయగలిగారు అని వెటకారమాడిన వైసీపీ గొంతుకలు అన్నీ మోగపోయేలా పవన్ కూటమి కట్టించి మరి పాన్ పార్టీ ఆట కట్టించారు. ఇక ఎన్నికలు ముగిశాయి, కూటమి అధికారంలోకి వచ్చింది. కానీ అంతా అనుకున్నట్లుగా Janasena అయితే జగన్ మీద విరుచుకుని పడటం లేదు. ఆయన తనకు ఉన్న అపరిమితమైన అధికార బలం చూసుకుని వైసీపీని టాప్ టు బాటం నేతలను తూలనాడటం లేదు. ఒక విధంగా చెప్పాలి అంటే పవన్ ఎంతో హుందాగా సమన్వయం పాటిస్తూ వస్తున్నారు. ఆయనకు ఈ రాజకీయ కక్షలు, ప్రతీకార రాజకీయాలు అన్నవి గిట్టవు అన్న మాటలే నిజం చేస్తూ ఒక స్ఫూర్తిగా ఉంటున్నారు. అదే సమయంలో పవన్ ఏమిటో, ఆయన రాజకీయం ఏమిటో తెలిసి వచ్చిన వైసీపీ కూడా గత 3 నెలలుగా ఆయన్ను ఒక్క మాట అంటే ఒట్టు. పవన్ ఊసు ఎత్తడం లేదు, ఆయన మీద చిన్నపాటి విమర్శ కూడా చేయడం లేదు. పవన్ని ఒక్క మాట అన్నా ఆయన వెనక ఉన్న బలమైన సామాజిక వర్గం ఎంతలా దొబ్బేస్తుందో వైసీపీకి ఎరుకయింది అని అంటున్నారు. దాంతోపాటుగా పవన్ వైపు నుంచి కూడా ఏ విధంగానూ ప్రతీకార రాజకీయాలు లేవు. దాంతో Janasena ను పక్కన పెట్టి వైసీపీ తన రాజకీయాన్ని, తన యుద్ధాన్ని tdp మీదనే కొనసాగిస్తుంది. tdp కూటమిలో 3 ప్రధాన పార్టీలు ఉన్న Janasena బీజేపీలను సైడ్ చేసి tdp ని, చంద్రబాబునే వైసీపీ టార్గెట్ చేస్తుంది. మరి దీని వెనుక ఏమి అర్థాలు ఉన్నాయో తెలియదు. కానీ చంద్రబాబునే వైసీపీ చూస్తోంది, ఆయన మీదనే అస్త్రశస్త్రాలు ప్రయోగిస్తుంది. పవన్ మైనస్ బాబుని ఢీ కొట్టడం వెరీ ఈజీ అనుకుంటుందా, లేక రోజుకైనా బాబు నుంచే పవన్ వేరుపడతారు అని భావిస్తుందా, లేక బాబుని కార్నర్ చేయడం ద్వారా Janasena మీద సాఫ్ట్ కార్నర్ని ప్రదర్శిస్తుందా అన్నది ఈ రోజుకు తెలియదు. ఏపీలో మాత్రం Janasena వర్సెస్ వైసీపీ అన్నదే లేకుండా పోయింది. ఇది కేవలం 3 నెలల్లో వచ్చిన భారీ రాజకీయ మార్పు. జనాలు దీనిని గమనిస్తున్నారో లేదో తెలియదు మరి.